మీ Abhiruchi.
Chikkudu Pakoda కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. Chikkudu Pakoda కర్రీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన చిక్కుడుకాయలు ఒక కప్పు, శనగపిండి అరకప్పు, ఉప్పు కారం తగినంత, అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టేబుల్ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, పసుపు చిటికెడు, తరిగిన టొమాటోలు రెండు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, కొత్తిమీర కొద్దిగా, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్.
ముందుగా మనం పకోడా తయారు చేసుకోవాలండి. సో దీనికోసం చిక్కుడుకాయ ఇలా సన్నగా తరుక్కున్నామండి.
సన్నగా
ఓకే, దీంట్లో శనగపిండి, ఉప్పు, కారం,
ఉప్పు ఓన్లీ దీనికి సరిపడా మాత్రమే వేసుకోవాలి.
అవునండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా. డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి నూనె కూడా వేడి పెట్టేసుకుందాం.
ఓకే
సో దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా నీళ్ళు పోసి పకోడీ పిండిలా కలిపేసుకోవాలండి.
ఓకే, అంటే నీళ్ళు కొంచెం తక్కువ పడతాయి.
అవునండి,
మామూలుగా పకోడీ కర్రీ ఒకే దాంట్లో చేసుకోవాలన్న ఐడియా చాలా తక్కువ మందికి వస్తుంది.
అవునండి.
అది శ్యామల గారికి మరి ఐడియా ఎందుకు వచ్చిందో. ఇది జనరల్గా ఎప్పుడైనా చేస్తూ ఉంటారండి ఎవరన్నా? అంటే నేనైతే వినడం ఫస్ట్ టైం.
అంటే చిక్కుడుకాయ కాకుండా వేరే ఆనియన్తో కానీ లేదా వేరే వేరే ఇంగ్రీడియంట్స్తో పకోడీస్ చేసుకొని కర్రీ చేసుకుంటారండి.
ఓకే ఓకే, సో చిక్కుడుకాయ అనేది కొత్తది మళ్ళీ.
ఎస్ అండి,
మరి దీని టేస్ట్ ఎలా ఉంటుందంటారు? ఆనియన్స్ అవంటే అన్ని అలవాటున్న వెజిటేబుల్స్తో చేసే పకోడీలు, చిక్కుడు అనేది ఒక స్పెషల్ ఐటెం కదా, దీని టేస్ట్ ఎలా వస్తుంది?
అవునండి. కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అంటే దీని తాలూకు ఫ్లేవర్ ఉంటుంది కదా చిక్కుడుకాయకు, సో ఆ ఫ్లేవర్లో బాగా వస్తుంది.
ఓకే ఓకే రాజుగారు, మరి చక్కగా పకోడీ పిండిని కలుపుతూ ఉండండి, ఈలోగా ఒక చిట్కా చూస్తాం.
ఓకే అండి,
ఇప్పుడు మీకోసం చిట్కా.
మీకోసం మొదటి చిట్కా. సీజన్ అయిపోయాక ఉన్ని దుస్తుల్ని మనం వాడటం మానేస్తాం. వాటిని దాచబోయే ముందు ముందుగా వాటిని గోరువెచ్చటి నీటిలో వాష్ చేసి ఆ తర్వాత దాచేసేయండి. ఇలా చేస్తే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి.
మంచి చిట్కా చూసాం కదా రాజుగారు, కలపడం అయిపోయిందా?
ఓకే అండి,
చిన్న చిన్నగా పకోడీలా వదిలేసుకోవాలి.
అవునండి,
ఇది చిక్కుడు త్వరగానే వేగిపోతుంది అంటారా?
త్వరగానే వేగుతుందండి. అంటే మనం
మనకి మామూలుగా ఉడకడానికి అది టైం పడుతుంది మిగతా.
సో ఇక్కడ మనం తరుక్కోవడం సన్నగా తరుక్కున్నాం కదండి,
ఓకే, ఇప్పుడు మీరు చూపించే ప్రాసెస్సే వేరే ఏ వెజిటేబుల్తోనైనా చేసుకోవచ్చా కర్రీ?
చేసుకోవచ్చండి.
త్వరగానే వేగుతాయంటారా?
కొంచెం టైం తీసుకుంటుందండి. ఈలోపు మనం ఇక్కడ గ్రేవీ పార్ట్ కూడా చేసుకుందాం.
ఓకే,
ఓకే, దీంట్లో ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. ఓకే అండి, ఉల్లిపాయలు, అలాగే పొడవుగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓకే, మనం ఇందులో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కదండి.
అవునండి, మన గ్రేవీకి సరిపడా ఉప్పు,
ఓకే
కొద్దిగా కారం ఇక్కడ కూడా వేస్తున్నాం, పసుపు, అలాగే టమాటో ముక్కలండి.
ఓకే. సో టొమాటోస్ కొంచెం మగ్గేదాకా ఉంచాలి.
అవునండి. సో మనకి దీంతోనే మనకు గ్రేవీ వస్తుంది.
ఓకే, అంటే పేస్ట్ పేస్ట్ చేసి వేసుకోవచ్చా?
అలా కూడా వేసుకోవచ్చు.
ఓకే,
సో ఇవి చిన్న చిన్న ముక్కలు ఎండింగ్లో మనకు అలా లైట్గా తగులుతూ ఉంటాయి.
అవును,
సో అంటే ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క టైప్లో వేసుకుంటే బాగుంటుంది.
టైప్గా చేసుకోవాలి కాబట్టి.
ఓకే అండి. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా పకోడీ,
పకోడీలు.
అలాగే జీలకర్ర పొడి.
ఓకే, ఇప్పుడు అవి కర్రీలో కలిసిపోవాలి.
ఎస్ అండి. సో ఇక్కడ దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకున్నాం మనం. సో కొద్దిగా ఉడికితే మనకు సరిపోతుందండి gravy part.
Okay okay. So already అన్నీ మగ్గిపోయి ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి కొంచెం సేపు సరిపోతుంది.
అవునండి,
మూత పెట్టేసుకోవాలా అండి, లేకపోతే అలాగే ఉడక?
అలాగే ఓపెన్ అండి.
ఓకే, సరిపోతుందండి.
ఓకే అండి, సరిపోతుందండి.
ఓకే.
బౌల్ ఇస్తారా? ఓకే అండి. చివరిగా పైనుండి కొత్తిమీర. ఓకే, Chikkudu pakoda curry ready.
మీ Abhiruchi.